స్టార్ట్ అయిపోయి. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా నేను. ఈరోజు ఉదయం వచ్చిన ఎల్లుండి రెండు బండ్లు ఢిల్లీ నుంచి జగిత్యాల వెళ్తున్నాయి. ఎవరన్నా జగిత్యాల నుండి ఢిల్లీ వరకు, సారీ ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వెళ్ళే వాళ్ళు ఉంటే ఎప్పుడు రెండు బండ్లు ఉన్నాయి. బండికి ఇద్దరిని ఎక్కించుకుంటా, అంతకంటే ఎక్కువ అయితే ఎక్కించుకోలేదు. ఈ బండి విషయానికి వస్తే first owner, Mahindra T U V three hundred T eight top end model, కేవలం తొంభై ఎనిమిది వేల ఆరు వందల యాభై కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. నేను ట్రాక్ కూడా చెక్ చేయించిన. బండి బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. ఐదుటికాయ సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఫస్ట్ ఓనర్, రెండు వేల పదహారు జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. Black colour, manual transmission, Hemag engine ఇది. లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మన దగ్గర మార్చుకుంటే లక్ష పైన గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. టాప్ ఎండ్ మోడల్ ఇది. దీని తర్వాత టీ టెన్ వచ్చింది, ఇది టీ ఎయిట్. ఇదే అప్పుడు లాస్ట్. దీన్ని సెవెంటీన్ ఎయిటీన్లో టీ టెన్ వచ్చినట్టుంది. సెవెంటీన్ వరకు టీఏ టీ ఎయిటే టాప్ ఎండ్. కాకపోతే బండికి అలాయ్ వీల్స్ రావు, రెండు ఎయిర్ బ్యాగులు, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్, అలా సార్ అలాయ్ వీల్స్ ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. A B S brake, four power windows, power steering వస్తే. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేసి ఓనర్తో మాట్లాడిస్తా. ఇందులో టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నా నెంబర్కే వేయరు సార్, తమ్ములకి వేయకుర్రి. ఈ నెంబర్కి వేస్తే నేను మాట్లాడిస్తా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, చూసుకోర్రి. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, మీకు ఎంత కనబడది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ దీనికి లోపల ఉంటుంది సార్, కింద బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. Right side apron okay, A B S brake ఉంటుంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ షోరూమే ఉన్నాయి. బానెట్ దాల్దే. మహీంద్రా టీయూవీ త్రీ హండ్రెడ్, ఐదింటికే సెల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. ఇది ఏం కంపెనీ టైర్ ఇది? మిచెలిన్ మిచెలిన్ కంపెనీ టైర్లు ఉన్నాయి, బ్రాండెడ్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. కేవలం తొంభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. తొంభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Five speed gear box, normal A C వస్తుంది. Bluetooth connection, music system, voice commanding ఉంటుంది. ఫోర్ పవర్ విండోస్ ఫ్రంట్ ఇక్కడ ఇస్తాడు సార్, వెనకాల డోర్లకు వెనకాలనే ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉంటాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి ఒక్క రూపాయి పనిలేదు సార్. సెల్ఫ్ ఆయిల్ చేంజ్ చేయించుకోవాలి, నడిపించుకోవాలి అంతే. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోవాలి. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత మనకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ వస్తుంది. Mahindra T U V three hundred T eight top end model, stepney ఇప్పటివరకు వాడలేరు. సెవెన్ సీటర్ డీజిల్ బండి. ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు ఎనిమిది వేల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి ఎనిమిది వేల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అక్కడ లక్ష పైన గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సారీ, నేను ఢిల్లీలో ఉన్నా, ఇప్పుడు వీడియో చేస్తున్నా, ఇంకా రెండు రోజులు ఇక్కడే ఉంటా. ఎవరికైనా వెహికల్స్ అవసరం ఉంటే ఎప్పుడు సార్ మీరు అమౌంట్ కొడితే నేను బై రోడ్ బండి తీసుకొస్తా, లేదు మీరు వస్తా అంటే రారు, ఇక్కడనే ఉన్న బండ్లు చూపెడతా.
మహీంద్రా TUV three hundred రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్ బండి. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. బండి అయితే చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.